జాతీయ స్థాయి విద్యా సంస్థలకు నిలయం ఓరుగల్లు జిల్లా. దేశంలోని నలుమూలల నుంచి ఇక్కడికి విద్యార్థులు వస్తూ ఉంటారు. వరంగల్లోని విద్యా సంస్థల్లో చదువుకునేందుకు విద్యార్థులు ఉత్సుకత చూపిస్తూ ఉంటారు. అలాంటి విద్యా సంస్థలు ఉన్న చోట మద్యం దుకాణాలు, బార్లు ఉండడంతో విద్యార్థినులు ఇబ్బందులు పడుతున్నారు. విద్యా సంస్థలు, దేవాలయాలకు దగ్గరలో మద్యం దుకాణాలు ఉండవద్దని నిబంధనలను నిర్వాహకులు తిలోదకాలిస్తున్నారు. వరంగల్లో విద్యాలయాల పక్కనే మద్యం దుకాణాల ఏర్పాటుపై మరింత సమాచారం మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
విద్యాలయాలకు, దేవాలయాలకు దగ్గరలో ఎటువంటి మద్యం షాపులు ఉండొద్దన్న నిబంధనలకు వరంగల్ జిల్లాలో తూట్లు పొడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం వరంగల్ పోచమ్మ చౌరస్తాలో ఉన్నాం. చూడొచ్చు, యాక్చువల్గా ఇక్కడ విద్యా సంస్థలకు, వైద్యాలయాలకు దగ్గరలోనే మద్యం షాపులు ఉన్నాయి. ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ వెలిసింది. ఇది ఒక్కటే కాదు, మెయిన్ చౌరస్తా ఎల్బీ కాలేజ్ దగ్గర కూడా ఒక బార్ ఉంది. అంటే ప్రతిసారి బార్ల ఏర్పాటు సందర్భంలో కానీ, మద్యం లైసెన్సులు ఇచ్చే సందర్భంలో కానీ ఇవి విద్యా సంస్థలకు దగ్గరగా ఉండొద్దు, కనీసం 100 మీటర్ల దూరంలో ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో దాని ప్రభావం ఉండొద్దని చెప్తున్నప్పటికీ ఈ నిబంధనలకు తూట్లు పొడిచి ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ బార్లు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, యాక్చువల్గా ఇక్కడ సురేష్ బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరలోనే ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ఉంది. అది యాక్చువల్గా గర్ల్స్ కాలేజ్. ప్రధానంగా ఇది గర్ల్స్ కాలేజ్ కూడా. బార్ అండ్ రెస్టారెంట్ అంటే పూర్తిగా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఇక్కడ మందుబాబుల హవా కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో పిల్లలు కాలేజీకి వచ్చే సందర్భంలో కానీ తిరిగి వెళ్ళే సందర్భంలో మాత్రం చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో ప్రధానంగా గర్ల్స్ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ శృతి హాస్పిటల్లో ఇది కూడా ఫెర్టిలిటీ సెంటర్. ఇక్కడికి వచ్చే గర్భిణీ స్త్రీలు కానీ ఇక్కడికి వచ్చే మహిళలకు కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఈ బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేసే సందర్భంలో, అటు వైన్స్ ఏర్పాటు చేసే సందర్భంలో ఎక్కడ కూడా చుట్టుపక్కల అటు దేవాలయాలు కానీ వైద్యాలయాలు కానీ విద్యాలయాలు కానీ ఉండొద్దన్న ఒక నిబంధన అయితే స్పష్టంగా ఉంది. కానీ ఇక్కడ ఈ ఒక్క ప్రాంతమే కాదు, వరంగల్లో దాదాపుగా ఒక 40 చోట్ల ఈ సిచ్యువేషన్ ఉంది. విద్యా సంస్థలకు దగ్గరలోనే వైన్స్, బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్న పరిస్థితి. ఈ ఏర్పాటు చేసే సందర్భంలో తాము చూపించే ప్రదేశం కంటే ఇక్కడ ఏర్పాటు చేసే పరిస్థితులు అంటే బార్ అండ్ రెస్టారెంట్లు ఏర్పాటు చేయడంలో మాత్రం తాము మొదటి నుంచి ఇక్కడే ఉంటున్నాం, తర్వాతే విద్యా సంస్థలు వచ్చాయని వాళ్ళు చెప్తున్నప్పటికీ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడంలో కానీ లేకపోతే బార్ అండ్ రెస్టారెంట్ ఈ రెండు వర్గాలు కూడా ఖచ్చితంగా నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంది. బార్ అండ్ రెస్టారెంట్ సమీపంలో విద్యాలయాలు ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉంటుంది. మరోవైపు డ్రగ్స్ కూడా చాలా సీరియస్గా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొనసాగుతున్న పరిస్థితులు కనిపిస్తుంది. ప్రధానమైన అంటే విద్యా సంస్థలుగా దేశవ్యాప్తంగా ప్రధాన పేరెన్నికమైన విద్యా సంస్థలు కాకతీయ మెడికల్ కాలేజ్ కానీ, ఎన్ఐటి కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి. నిట్ లాంటి సంస్థలు ఉన్న చోట డ్రగ్స్ యూజ్ చేస్తున్నారా లేదా, గతంలో డ్రగ్స్ అక్కడ బయటపడ్డ పరిస్థితులు ఉన్నాయి. సరే, ఇప్పుడైతే డ్రగ్స్ నియంత్రణ, అటు గంజాయి రవాణా నియంత్రణ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ పరశురామ్ గారు ఉన్నారు. చెప్పండి, ఏంటి యాక్చువల్గా ఇక్కడ విద్యాలయాల దగ్గర బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, వైన్స్ ఉన్న పరిస్థితులు అయితే వరంగల్లో చాలా చోట్ల చూస్తాం. అటు రంగశాయిపేటలో చూస్తాం, వరంగల్ సిటీలోనే కనిపిస్తుంది, ఎల్బీ కాలేజ్ పక్కన అయితే ఎప్పటి నుంచో ఉంటుంది. సో ఇది నియంత్రించే పరిస్థితులు లేవా?
తప్పకుండా నూతన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని ఒక తలం పెట్టుకోవడం చాలా దాన్ని ఆహ్వానించదగ్గ విషయం. అయితే గత ప్రభుత్వం విచ్చలవిడిగా బార్ అండ్ రెస్టారెంట్లకు నిబంధనలు తుంగలు తొక్కినట్టు మనకు కనబడుతుంది. నిజంగా 100 మీటర్ల దూరంలో ఉండాలి. ఏదైతే విద్యాశాఖ నిర్వహిస్తున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యం కావచ్చు, ప్రభుత్వ యాజమాన్యం నిర్వహిస్తున్న పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ కళాశాలలు. సో మరి ఏ లక్ష్యం అయితే మనము డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనుకుంటున్నామో ఈ నియమ నిబంధనలు తూచా తప్పకుండా ఎక్సైజ్ శాఖ పునరాలోచనలు చేయాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచనను అందరు యువత కూడా స్వాగతిస్తున్నది, చాలామంది కుటుంబాలు కూడా చాలా సంతోషిస్తున్నాయి. అయితే ముఖ్యంగా డ్రగ్స్ రహితంగా ఉండాలంటే మాత్రం మనం నియమ నిబంధనలు ఎక్సైజ్ పాలసీలో ఏదైతే రూపొందించామో వాటిని అమలు చేయాలి. కేవలం పేపర్ల మీద డిస్టెన్స్ రాసి మార్క్ చేసి ఫైల్ అప్రూవ్ చేసుకుంటే సరిపోదు. నిజంగా వాస్తవ పరిస్థితిని తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వరంగల్ జిల్లాలో ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే పెట్టారో అవి నిజంగా నియమ నిబంధనలు కరెక్ట్గా ఏర్పాటు చేశారా లేదని మనం చూడాల్సిన అవసరం ఉంది.
విద్యార్థులకు ఖచ్చితంగా కొంత ప్రొటెక్షన్ అయితే అవసరం ఉంటుంది. పక్కనే బార్లు ఉండడం వల్ల సాయంత్రం వేళల్లో ఖచ్చితంగా వాళ్ళకి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గతంలో కూడా చాలా సంఘటనలు జరిగాయి. సో అన్నింటినీ గుణపాఠంగా తీసుకొని ఎటువంటి పరిస్థితులు మళ్ళీ ఏర్పడకుండా ఖచ్చితంగా విద్యాలయాలకు ఒక ప్రొటెక్షన్ అయితే రావాల్సిన అవసరం ఉంది. ఆ చుట్టుపక్కల ఎటువంటి వైన్స్ కానీ, ఆ పానశాలలు అంటే మద్యానికి సంబంధించిన దుకాణాలు కానీ, బార్ అండ్ రెస్టారెంట్లు కానీ ఉండకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా చట్టాలను చుట్టాలుగా చేసుకోకుండా, చట్టాల్లో ఉన్న లొసుగుల్ని ఆసరాగా చేసుకోకుండా కేవలం చట్టాలను చట్టంగా పాటిస్తూ ముందుకు సాగుతుందని ఆశిద్దాం. వీడియో రామరాజు, hmtv, Warangal.